ఏంటంటే ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల చరిత్రలో మెడికల్ కాలేజీలు ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడిని కూడా బలవంతుని చేయాలి, ఆర్థిక బలవంతుని చేయాలి అని అంటే వాళ్ళు చదువుకుని డాక్టర్లు అయితే ఆ కుటుంబాలు పైకి వస్తాయి. అలాగే వాళ్ళకి కూడా ఆరోగ్యరీత్యా మనం చూడటానికి కూడా ఈ మెడికల్ కాలేజీ ద్వారా బాగుంటుందనే ఉద్దేశంతో పేదవాడిని ఎట్టి పరిస్థితుల్లో ఈ ధనిక వర్గాలైనటువంటి ఈ హాస్పిటల్లో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా మెడికల్ కాలేజీ ద్వారా ఆరోగ్యాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చి వాటిని 5 పూర్తిగా నిర్మాణం చేయడం జరిగింది. కొన్ని సగం పూర్తి చేయడం జరిగింది, కొన్ని పాక్షికంగా పూర్తి చేయడం జరిగింది. మాట వాస్తవం. కోట్లాది కోట్ల రూపాయలు పేదవాడి కోసం ఖర్చు పెడతానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అసలు ఎందుకు ముందుకు రావట్లేదో నాకైతే అర్థం కావట్లా. ఎకరం రూపాయికి ఇచ్చేస్తానంటున్నాడు కోటాను కోటీశ్వరులకి. ఈయన కోటీశ్వరులు తప్ప వాళ్ళ పేదవాడు కంటికి కనపడట్లేదు. ఇది ఎక్కడ దారుణం? నీకు కూడా ఓటేసినాడు పేదలు ఉన్నారు అనేక మంది. వాళ్ళ పిల్లలు చదువుకుంటే అభివృద్ధి చెందుతారు. కోటీశ్వరులు ఇంకా కోటీశ్వరులు చేయాలన్న ఆలోచన తప్ప పేదవాడిని ఆదుకుందాం, పేదవాడిని మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. 17 కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కాబట్టి అటు నిర్వీర్యం చేసేయాలనే దురుద్దేశం తప్ప పేదవాడిని ద్వారా, పేదవాడు దీని ద్వారా ఆర్థికంగా నిలబడతాడు, ఆరోగ్యంగా నిలబడతాడు అనే ఆలోచన కనీసం లేకపోవడం అనేది రాష్ట్ర ముఖ్యమంత్రికి చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఈ అప్లికేషన్ తీసుకుని పేద బడుగు బలహీన వర్గాల దగ్గరికి వెళ్తే ఎగబడి సంతకాలు పెట్టారు. అంటే వాళ్ళ ఎంత దీని మీద వ్యతిరేకత ఉంది అనేది రేపు రాబోయే పరిస్థితుల్లో చంద్రబాబు గారు కూడా కళ్ళు తెరిచి పీపీపీ విధానాన్ని రద్దుపరుచుకోవాలని ఇది గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన కూడా దీన్ని సమీక్షించి ఎట్టి పరిస్థితుల్లో పీపీపీ విధానాన్ని రద్దుపరిచి పేదవాడిని ఆదుకోవాల్సిన బాధ్యత వీళ్ళందరికీ ఉందని సభాముఖంగా కోరుకుంటున్నాను.